ఎస్, దావీదు జీవితం ఎండకి ఎండిపోయిందండి, పువ్వురా వాడిపోయిందండి, రెక్కలు విరిగిపోయిన గువ్వలాగా ఏం చేయాలో తెలియక నిస్సహాయ స్థితిలో పడిపోయాడండి. నిర్దాక్షిణ్యంగా రాజు తరుముతూ ఉంటే ప్రాణం చేతిలో పెట్టుకుని అరణ్యంలో తిరిగాడండి. కష్టాల పాలైపోయాడండి. తినడానికి తిండి లేక, ఉండడానికి నీడ లేక, కట్టుకోవడానికి గుడ్డ లేక, బ్రతుకుకు భద్రత లేక తల్లడిల్లిపోతున్నప్పుడు తనతో పాటు ఒకళ్ళు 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 వీళ్ళంతా ఎవరయ్యా అంటే దావీదుకు తగ్గవాళ్లే, దావీదుకు తగ్గవాళ్లే. కష్టాల్లో, నష్టాల్లో, ఇరుకు ఇబ్బందుల్లో అల్లాడిపోతున్న వారందరికీ దావీదు ఏమయ్యాడట? అధిపతి అయ్యాడట. ఎందుకు వీళ్ళందరినీ దావీదు చేరతీశాడో తెలుసా? కష్టం అంటే ఏమిటో దావీదుకు తెలుసు కాబట్టి, ఆకలి మంట అంటే ఏమిటో దావీదుకు తెలుసు కాబట్టి, ఇరుకు ఇబ్బందులు అంటే ఏమిటో దావీదుకు తెలుసు కాబట్టి వీళ్ళందరినీ చేరదీశాడండి. తనకు తినడానికి తిండి లేకపోయినా సరే 10 మందిని చేరదీశాడండి. ఉండడానికి నీడ లేకపోయినా సరే 10 మందికి ఆశ్రయంగా నిలబడ్డాడండి. సంగమా, ఇది ఆత్మీయతత్వం, అద్భుతమైనటువంటి దావీదు యొక్క వ్యక్తిత్వం. పైపెచ్చు అదే సమయంలో వీళ్ళు కూడా దావీదు కష్టాల గుండా, ఇరుకు ఇబ్బందుల గుండా వెళుతున్నప్పుడు దావీదుకు అండగా నిలబడ్డారండి. దావీదును చంపడానికి సౌలు తిరుగుతున్నప్పుడు, దావీదా నీతో పాటు మేము కూడా వస్తాం, అవసరమైతే నీతో పాటు మేము కూడా పోరాడతాం అని చెప్పి దావీదుకుతో తోడుగా నిలబడ్డారండి. ఒకసారి ఒక కుర్రవాడు కుక్క పిల్లను పెంచుకోవాలని చెప్పి కుక్క పిల్లలు అమ్మేటటువంటి వాని దగ్గరికి షాప్కి వెళ్ళాడు. రకరకాల రకరకాల కుక్కలు ఉన్నాయి. కానీ ఎందుకో వీడి ఆ చిన్నపిల్లవాడి మనసు మాత్రం ఒక మూల ఉన్నటువంటి కుక్క మీద పడింది. అది చాలా వీక్గా ఉంది, చాలా బలహీనంగా ఉంది. దాన్నే తదేకంగా చూస్తూ ఉంటే కుక్కలు అమ్మేవాడు వచ్చి, ఏంటి బాబు దాన్ని చూస్తున్నావు అని అంటే, ఎందుకు దాన్ని చూస్తూ ఉంటే నాకు కొనుక్కోవాలనిపిస్తుందంటే, కుక్కలు అమ్మేటటువంటి వ్యక్తి అంటున్నాడు, బాబు ఇక్కడున్న ఏ కుక్కనైనా కొనుక్కో కానీ దీన్ని మాత్రం కొనుక్కో మాకు. ఎందుకని? అది నీకు ఎటువంటి సంతోషాన్ని ఇవ్వదు, ఆనందాన్ని ఇవ్వదు. ఎందుకంటే అది కుంటి కుక్క. నువ్వు పరుగు పరుగున వెళ్ళిపోతుంటే నీ కూడా కుక్క పరుగు పరుగున రావాలి నువ్వు ఆశపడతావు, కానీ అది రాలేదు, ఎందుకంటే కుంటిది కాబట్టి. నువ్వు రమ్మని చిటికి వేస్తే పరుగు పరుగున అది దగ్గర రావాలని ఆశపడతావు, కానీ అది రాలేదు, ఎందుకంటే కుంటి కుక్క కాబట్టి. అది నీతో ఆడుకోలేదు, నీతో జంప్ చేయలేదు, నీతో ఎగరలేదు, నీతో పరిగెట్టలేదు, నీకు ఎటువంటి సంతోషాన్ని ఇవ్వదు. కాబట్టి ఆ కుంటి కుక్కను కొనుక్కోకుండా వేరే కుక్కను కొనుక్కో బాబు అని అంటే ఆ పిల్లడు ఏమన్నాడని తెలుసా? అయితే ఖచ్చితంగా ఈ కుంటి కుక్కనే నేను కొనుక్కుంటా, అదే నాకు కావాలి. వద్దు బాబు వద్దంటే కొంటానంటావేమిటి? అది నీకు భారం అవుతుంది, అది నీకు సంతోషాన్ని ఇవ్వలేదు.
ఆ పిల్లడు ఏమన్నాడు తెలుసా? ఈ కుక్కకి ఈ లోకంలో ఎవ్వరూ సంతోషాన్ని ఇవ్వలేకపోవచ్చు, కానీ నేను ఒక్కడిని సంతోషాన్ని పంచిపెట్టగలను. ఎందుకని? అది ఏ రీతిగా కుంటి కుక్కో నేను కూడా కుంటివాడిని. ఇక్కడున్న కాలు, పెట్టిన కాలు ప్లాస్టిక్ కాలు, అసలైన కాలు కాదు. దాన్ని అర్థం చేసుకోగలిగిన, ఆప్యాయతతో పెంచగలిగిన వాడు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే నేను ఒక్కడిని. అది ఎలా కుంటిదో నేను కూడా కుంటోడిని. సహోదరి సహోదరులు, నీ జీవితంలో కష్టాల గుండా వెళ్ళినప్పుడే ఎదుటివాడి కష్టం నీకు అర్థమవుతుంది. ఆకలి మంటల గుండా వెళ్ళినప్పుడే ఎదుటివాడి ఆకలి మంటలు నీకు అర్థమవుతుంది. నువ్వు అపార్థం చేసుకోనబడినప్పుడే ఎదుటివాడు అపార్థం చేసుకోనబడినప్పుడు ఎంతగా బాధపడతాడు నీకు అర్థమవుతుంది. నువ్వు నిర్దాక్షిణ్యంగా నిందించబడినప్పుడే ఎదుటివాడు నిందించబడుతున్నప్పుడు నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. కొన్ని సందర్భాల్లో దేవుడు ఎందుకని నీ జీవితంలో నీ ప్రమేయం లేకుండా కష్టాలు గుండా కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు గుండా కావచ్చు, అనారోగ్యం గుండా కావచ్చు, ఆపదల గుండా కావచ్చు, అవమానం గుండా కావచ్చు, ఎందుకు దేవుడు నీ జీవితంలో వాటిని అనుమతిస్తాడంటే నీ చుట్టూ ఉన్న సమాజంలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకున్న బాధల్లా ఏమిటో తెలుసా? నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు ఏమిటి, నన్ను ఎవరు అర్థం చేసుకోరేమిటి అని బాధపడే వారికి నువ్వు అండగా ఉండాలని, ఆదర్శంగా ఉండాలని, ఆదరణగా ఉండాలని. వాళ్ళు కలిగి ఉన్న బాధ ఏమిటో నీకు తెలియకపోతే నువ్వు వాళ్ళని అర్థం చేసుకోలేవు. కాబట్టి దేవుడు అనేక మందికి నిన్ను ఆశీర్వాదంగా ఆదర్శంగా ఉంచడానికే ఈరోజు కొన్ని కష్టాల గుండా నిన్ను దేవుడు తీసుకెళ్తున్నాడు. నిన్నేదో కష్టపెట్టాలని కాదు, అనేక మందికి నిన్ను ఆశీర్వాదంగా ఆదర్శంగా మార్చాలనే నీ జీవితంలో దేవుడు కొన్ని కష్టాలను అనుమతిస్తాడు. అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది. దావీదు అర్థం చేసుకున్నాడు. ఈరోజు నేను కలిగి ఉన్న కష్టాలు, శ్రమలు, ఇరుకు, ఇబ్బందులు ఇవి అనేక మందికి నా జీవితం ఆశీర్వాదంగా ఉండడానికే దేవుడు అనుమతించాడు. కాబట్టి ఏం చేశాడు? కష్టాలు గుండా వెళుతున్నప్పటికీ కూడా 400 మందిని చేరదీశాడు. వారికి అండగా నిలబడ్డాడు, వారికి అన్నగా నిలబడ్డాడు. నిలబడి ఏం చేశాడు? వారికి కావలసినటువంటి భరోసా ఇచ్చాడు. ఇప్పుడు దేవుడు దావీదును మహారాజు చేయబోతున్నప్పుడు ఏం చేశాడో తెలుసా అండి? తనకు తోడుగా ఉన్నవారిని విడిచిపెట్టలేదండి. తను ఒంటరిగా ఉన్నప్పుడు తనకు అండగా నిలబడిన వారిని విడిచిపెట్టలేదండి. వారి పట్ల కృతజ్ఞత కలిగి జీవించాడు. కాబట్టి తాను హెచ్చించబడే రోజు వచ్చినప్పుడు తనతో పాటు కష్టంలో పాలు పంచుకున్న వారిని కూడా ఏం చేస్తున్నాడు? తీసుకెళ్తున్నాడు. ఇది అద్భుతమైన ఆత్మీయత. నమ్మిన వాళ్ళు ఉంటే నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? రండి.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, దివ్యమైనటువంటి నీ వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడి నీ మెల్లని స్వరమును వినిపింపచేసి మా జీవితంలో ఉన్నటువంటి నాయన నిరుత్సాహానికి, నిస్పృహకు నాయన శ్రేష్టమైన సందేశమే ఇదిగో ధైర్యాన్ని ఇచ్చింది. అందును బట్టి మీకు వందనాలు. ఆ హెచ్చరికను ప్రభువా ఎవరైతే పట్టించుకుంటున్నారో వారు తమ జీవితాన్ని బాగు చేసుకోవాలని సహాయం చేయండి. బాగుపడిన వాళ్ళు మౌనంగా ఉండడానికి వీల్లేదయ్యా. బాగు చేసే నిన్ను గూర్చిన సువార్తను లోకానికి దానం చేయాలి. అట్టి దాతలుగా ప్రతి ఒక్కరిని లేవనెత్తండి నాయన. మీరు ఇచ్చిన మాట ప్రకారమే మా జీవితంలో మేము చేసే ప్రతి ప్రార్థనకు అయ్యా శ్రేష్టమైన జవాబు దయచేసి మీ నామాన్ని మహింపరచుకోమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.